భగవద్బంధులారా, పరాశర మహర్షి మైత్రేయుడు అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తున్నాడు. చెప్తూ ప్రాస్తావికంగా సదాచారం అంటే ఏమిటి, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క కాలంలో ఆచారాలు ఎలా మారుతుంటాయి, ఆచారాలు మారినా మౌలిక రూపాలు ఎలా మారకుండా ఉంటాయి, వేదాధ్యయన పద్ధతి ఏమిటి, దేవతారాధన పద్ధతి ఏమిటి, ఆచారాలు పాటిస్తే ఉపయోగం ఏమిటి, ఆచారాలు యథాశక్తిగా ఎలా పాటించవచ్చు, ఒకవేళ ఆచార వ్యవహారాలని ఉల్లంఘిస్తే ఏం జరుగుతుంది, ఇలాంటివన్నీ చెప్తూ రకరకాల లౌకిక, ఆధ్యాత్మిక, ఇతరములైన ఆచారములని ఆపద్ధర్మములన్నీ చెప్పాడు. చెప్తూ మధ్యలో ఒక పదాన్ని ప్రయోగించాడు, నగ్న శబ్దము. అంటే ఈ పదానికి అర్థం ఏమిటి? వస్త్రాలు లేకుండా ఉండడమేనా? అదైతే ఈ సందర్భానికి ససిపడదే. మరి ఎందుకు ఆ పదము అంటే ఆచారము వదిలిపెట్టి ఉన్నవాడికి ఒక పేరు పెట్టారు నగ్నికుడు అని చెప్పి. అంతే తప్ప చిన్నపిల్లవాడికి ఒంటి మీద వస్త్రాలు ఉండవు, అంచేత వాడిని అనడానికి వీలు లేదు. అది కాదు అర్థం ఇక్కడ. ఆచారమునని నిర్దేశించి ఉండగా ఆచారాలని సక్రమంగా పాటించకుండా ఉండే లక్షణము ఎవరికి ఉంటుందో అతడికి ఆ పేరు పెట్టాడని. సదాచారం ఉల్లంఘ్య న కశ్చిత్ ఆప్నోతి శోభనం. సదాచారం అన్నది ఎవరైతే ఉల్లంఘిస్తారో, అంటే తెలియక జరిగిందనుకోండి ప్రమాదం సంభవిస్తుంది, తెలిసి కూడా వదిలిపెట్టాడనుకోండి అది మంచిది కాదు. నా ఆప్నోతి శోభనం. ఎవడైతే ఆచారాన్ని వదిలిపెట్టి ప్రవర్తిస్తాడో వాడికి క్షేమం కలగదు. ఇది సదాచార ఉల్లంఘన అన్నది పతన హేతువు అని చెప్తున్నాడు. ఇది వశిష్ఠుడు భీష్మాచార్యుల వారికి చెప్తున్న ఘట్టాన్ని వివరిస్తున్నారు. భీష్ముడికి ఏడుగురు గురువులు ఉన్నారు. దాంట్లో వశిష్ఠుడు ఒక ఆయన. ఆయన బ్రహ్మాండంగా చెప్పాడు. అంటే ఇక్ష్వాకు వంశంలో ఉన్న పెద్ద మనిషి చంద్రవంశం దాకా కూడా ఉన్నాడు, ఉండి అందరికీ బోధలు చేసిన ఆయన. ఆయన చెప్పాడు, సదాచారాన్ని ఉల్లంఘించవద్దు. అంటే ఉల్లంఘించుట అంటే నిర్లక్ష్యము చేత కానీ, అమాయకత్వం చేత కానీ, లేదా నేను ఒక విప్లవాత్మకమైన బుద్ధి కలిగిన వాణ్ణి, ఆధునిక భావం కలిగి ఉన్నవాణ్ణి అని వదిలిపెట్టడానికి వీల్లేదు. అనగానే ఆధునికులంతా ఏమనుకుంటారు, ఈ ఆచారాలు పెట్టి చంపేస్తున్నారండి, అలాగే చేస్తే ఉంటుందా, అలా చేయకపోతే ఏమవుతుంది అని అంటారు. ఇక్కడ సదాచారం అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే, వేలాది సంవత్సరాలుగా మన పూర్వీకులంతా ఒక జీవన విధానాన్ని అలవాటు చేసుకున్నారు.
దాంట్లో మార్పులు వచ్చాయి, చేర్పులు వచ్చాయి, కూర్పులు కూడా ఉన్నాయి. దానివల్ల పెద్దలంతా నిర్ణయించారు కొన్ని నియమాలు. ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే చెడ్డది. ఎందుకని చెప్పారు? ఒట్టినే పుస్తకం రాసి చెప్పలేదు వాళ్ళు. అనుభవించి ఆచరించి కష్టసుఖాలు చూచిన తర్వాత చెప్పారు అది. అంచేత ఇది ఎలాంటిది అంటే, ఒక చెట్టు బాగా అద్భుతంగా శాఖోపశాఖలుగా విస్తరించింది. దానికి ఉన్న కొన్ని ఆకులు ఉంటాయి, అవి పండిపోతాయి, ఎండిపోతాయి, రాలిపోతాయి. దాంట్లో తప్పేం లేదు. రాలిపోయిన తోటే కొత్త ఆకులు మళ్ళీ వస్తాయి, దాంట్లోనూ తప్పు లేదు. అలాగే సమాజంలో కూడా ఆచారం అన్నది కొన్ని కొన్ని ఆచార వ్యవహారాలకి సమాజంలో స్థానము లేనప్పుడు ఆచారాలు కనుమరుగైపోతాయి, నిజమే. కానీ కనుమరుగైపోతున్న ఆచారాల స్థానంలో కొత్త విధానాలు వస్తాయి. కొత్త విధానం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా దానిట్లో జీవ పదార్థం ఒకటే ఉంటుంది. ఒక చెట్టుకున్న ఆకులలో ఎన్ని ఆకులు రాలినా, ఎన్ని కొత్త ఆకులు వచ్చినా వాటి లోపల ఆకుల సంఖ్య కాదు, ఆకులలో ఉండే ప్రాణ రహస్యం ఉంటుంది, ఆకులలో ఉండే పత్రహరితం ఉంటుంది. లేదా కొన్ని ఆకులు ఎర్రగా ఉండొచ్చును, కొన్ని ఆకులు ఇంకో రకంగా ఉండొచ్చును. ఏది ఉన్నా వాటి మౌలిక లక్షణాలు మాత్రం మారవు. ఇది సాంప్రదాయము, ఇది సదాచారము. అదే అంటారు, అంత కడివెడు పాలలోన ఒకంత మీగడ పేరినట్లు మిగులు గతము లోపలి మంచి అది సాంప్రదాయము. నాకు మీగడంటే ఇష్టం లేదు అని మీగడ తీసేసావనుకోండి, ఆ మిగిలిన పాలల్లో సారం ఎంత ఉందో అదే నీకు వస్తుంది. కానీ అదే మీగడతో తోడుపెట్టిన పాలు పెరుగైతే దాంట్లో వెన్న వస్తుంది, వెన్న వల్ల నెయ్యి వస్తుంది, నెయ్యి వల్ల తేజస్సు వస్తుంది. అంటే నువ్వు ప్రధానమైన దాన్ని వదిలిపెట్టినట్టయితే నీకు తాత్కాలికమైన తృప్తి కలుగుతోంది తప్ప నీకు కావలసిన ఫలితము శరీరానికి ఉండటం లేదు, మనస్సుకి రావటం లేదు. సదాచారము కూడా అలాంటిదే. సదాచారముల్లంఘ్య కచ్చిత్ నాప్నోతి శోభనం. ఆచారాన్ని పాటించకుండా దాన్ని యథేచ్ఛగా తన కోసమని మార్చుకుంటూ వెళ్ళినట్టయితే వాడికి శుభము జరగదు చెప్తున్నాడు అది. దీనికి చెప్తూ ఇది ఒక సామాన్యుడికి సందేశంగా చూపిస్తున్నాడు. ఈ సందేశాన్ని ప్రజలకు అందివ్వాల్సి ఉంటుంది. దానికి ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. దేవ మనుష్య తిర్యక్ స్థావరములను ఉన్నాయి. దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు, స్థావరములును. అంటే కదిలి కదలని వస్తువులు, లేదా పక్షులున్నాయి, అడ్డంగా నడిచే పశువులు ఉన్నాయి, మనుషులున్నారు, దేవతలున్నారు. ఈ దేవవర్గంలోనే ఉన్నారు రాక్షసులు ఉన్నారు, దానవులున్నారు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, నాగులు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరిలోకి ఒక జాతి రాక్షస జాతి. మళ్ళీ దాంట్లో కూడా విభాగాలు ఉన్నాయనుకోండి, దానవులని మరొకళ్ళని మరొకళ్ళని. వీళ్ళందరికీ ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఒక వ్రతం చేయాలంటే అద్భుతంగా చేస్తారు.
ఒక పూజ చేయాలంటే చాలా నియమనిష్టలతో చేస్తారు. వేదాధ్యయనం చేయాలంటే శ్రద్ధగా చేస్తారు, ఇక అద్భుతమైన శ్రద్ధ, పోటీపడి మరీ చేస్తారు. తపస్సులు చేశారనుకోండి, మామూలు మానవుడి కంటే కూడా ఎక్కువ అద్భుతంగా తపస్సులు చేస్తారు. ఒళ్ళంతా కూడా చివికిపోయి చివరికి అస్థి పంజరంలా మిగిలిపోయినప్పటికీ నిష్ఠ వదలకుండా తపస్సులు చేస్తారు. మరి ఇంత గొప్పగా తపస్సులు చేసేవాళ్ళు, ఇంత గొప్ప భక్తులైన వాళ్ళు, ఇన్ని గొప్పగా వరాలు పొందేవాళ్ళు, వీళ్ళందరూ కూడా విష్ణువు చేతిలో మరణిస్తుంటారు. లేదా కొందరిని పరమశివుల వారు వధిస్తారు, కొందరు వినాయకుడి చేతిలో పోయారు, కొందరు మరొకటి చేతిలో పోయారు. ఏ దేవతలైతే వరాలు ఇస్తున్నారో ఆ వరాలిచ్చే దేవతల చేతిలోనే వీళ్ళు హతమవుతున్నారు. మరి ఇది ఎక్కడ న్యాయము? మరి రాక్షసులు ఇంత గొప్పగా తపస్సు చేస్తున్నారే, వ్రతాలు చేస్తున్నారే, హోమాలు చేస్తున్నారే, ఇన్ని జపాలున్నాయే, ఇన్ని ఉన్నా ఎందుకు దెబ్బతింటున్నారు అంటే సదాచార ఉల్లంఘన. వాళ్ళందరిలోకి కనిపించే రెండు ఉమ్మడి లక్షణాలు, సామాన్య లక్షణాలు. తపస్సు చేస్తే అత్యద్భుతమైన పద్ధతిలో చేస్తున్నారు, ఉల్లంఘన చేస్తే ఎవడూ ఉల్లంఘించలేనంత గొప్పగా చేస్తున్నారు. భగవంతుణ్ణి తిట్టేవాడికి మోక్షం వస్తుందన్నారు. మీరు భగవంతుణ్ణి ఎంత గొప్పగా తిట్టినా శిశుపాలుడి కంటే ఎక్కువగా తిట్టలేరు మీరు. ఎంచేతంటే శిశుపాలుడు తిట్టిన తిట్లు కొత్త కొత్తవన్నీ ఏరుకుని మరీ తిట్టాడు కృష్ణ పరమాత్మని. కంసుడు ద్వేషించినట్టుగా నువ్వు భగవంతుణ్ణి ద్వేషించగలవా? ఘంటాకర్ణుడు అనేవాడు ఉండాడు, వాడి వలె నువ్వు ఎక్కడైనా ద్వేషించగలవా? చెయ్యటం లేదు. నువ్వు ఒంట్లో శక్తి ఉన్ననాడు భగవంతుడిని కాదంటున్నావు, ఒంట్లో శక్తి దెబ్బతిన్న తర్వాత మళ్ళీ భగవద్గీత భాగవతం చదువుకుంటూ కూర్చుంటున్నావు ముసలితనం వచ్చిన తర్వాత. ఎక్కడ నీ నాస్తికవాదము, ఎక్కడ నీ దైవనింద, ఏమైంది? అంచేత వీటన్నిటికీ మూలం ఒకటి ఉంటుంది. ఆ మూలాన్ని వదిలిపెట్టి మనం ప్రవర్తించామా నాశనం అవుతామని చెప్పడానికి. దీనికి ఎందుకు రాక్షసులు ఇలా అవుతున్నారు, ఇతరులు ఎందుకు కావటం లేదు, దీనికి మనం ఎవళ్ళం అడక్కపోయినా వశిష్ఠుల వారు భీష్మాచార్యుల వారికి చెప్పిన దాన్ని పరాశరుడు జ్ఞాపకం చేస్తున్నాడు మన మహర్షికి, మైత్రేయ మహర్షికి. అందుకనే మైత్రేయుడు అంటే మనకి చాలా మిత్రుడు అన్నమాట. మనకందరి కోసం మన తరఫుని ఒక రిప్రజెంటేటివ్గా, ఒక ప్రతినిధిగా ఉండి క్వశ్చన్లన్నీ వేస్తున్నాడు, ఈ ప్రశ్నలన్నీ అడుగుతున్నాడు, చెప్తున్నాడు అక్కడ. ఋక్ యజుస్సామ సంజ్ఞేయ త్రయా వర్ణావృతి ద్విజ. ఋక్ యజుస్సామములని చెప్పి అవి వర్ణములన్నీ మనం నేర్చుకోవలసినవి, ఎవరెవరు నేర్చుకోవాల్సో చెప్పారయ్యా. ఏతాం ముంచతి యో మోహాత్, ఎవడైతే ఇవన్నీ చదువుకుంటాడు, చదువుకుని వదిలిపెట్టేస్తాడు, లేదు చదువుకుంటాడు, చదువుకున్నవన్నీ అబద్ధాలంటాడు, చదువుకుంటాడు దానివల్ల ఫలితాలు పొందుతాడు, చచ్చి ఇవన్నీ వ్యతిరేకం అంటాడు. ఎవడైతే మోహము చేత ఇవన్నీ వదిలిపెడతాడో సనగ్న పాతకీ స్మృత, వాడి పేరు నగ్నుడు, వాడి పేరు పాతకుడు, తప్పు చేసినవాడు అని చెప్పి. ఇది ఎలాగంటే లోకల్లో చాలామందిని చూస్తుంటాం. ఏదో ఇంగ్లీష్ లిటరేచర్ చదివి డిగ్రీలు సంపాదించి మిగిలిన భాషలన్నీ చెత్త, ఇంగ్లీషే గొప్పది, ఓ సంతోషం, ఎవడొద్దన్నాడు అనుకో, ఎవడొద్దని లేదు నేను. కానీ కొందరు మహానుభావులు ఉంటారు, పుట్టి పెరిగిన దగ్గర సంస్కృతంలోనే చదువుకుంటారు, సంస్కృతం ఛందస్సులే చదువుతారు, వ్యాకరణము, తర్కము, మీమాంస అన్నీ చదవడం, దాని మీద బ్రహ్మాండమైన పదవులు పొందడం. అక్కడి నుంచి ఛందస్సులన్నీ అబద్ధాలు, ఎవడో తోచి తోచని వాడు పెట్టాడు, ఛందస్సు నడ్డి విరక్కొడతాను అని ఒకళ్ళు, లేదు అసలు ఈ సంస్కృత భాష అంతా దేనికి, ఈ పదాలు వృధా, సామాన్య జానపదాల్లోనే చెప్పాలి, చెప్పు ఎవడొద్దన్నాడు. కానీ ఇలాంటి పదాలు రావడానికి మూలమదని ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు ఇంతకీ నువ్వు ఏదో చేద్దామని కూర్చున్నదాకా ఉండి నువ్వు అది కాస్త ఇంకోటి చేసిందే చేస్తున్నావు. భజగోవిందం భజగోవిందం భజమూఢమతే అని శంకరాచార్యుల వారు ఏ ఛందస్సులో రాశారో అదే ఛందస్సులో గేయం రాస్తున్నావు నువ్వు. ఎక్కడో జపాన్లో అక్షరాలు తక్కువ గనక వాడు మూడు లైన్లో మొత్తం భావం అంతా చెప్పాలి. అందుకని జపాన్ వాడు ఎవడికో హైకూలని ఉన్నాయి, ఆ హైకూలు పట్టుకొచ్చి తెలుగులో పెడితే అది అది పులిని చూసిన అక్కవాతలు ఎట్టుకోవడం కదా. నీ దగ్గర అలాంటి పద్ధతుల్లో చెప్పాను నన్ను. ఆఖరికి ముత్యాల సరాలు అని అన్నారు గురజాడ అప్పారావు గారు. ముత్యాల సరాలు మేలిమి ముత్యాల సరాలు గుర్తునా అన్నారు ఆయన. కానీ ఈ ముత్యాల సరాలనే ఛందస్సు కూడా మనకి మాత్రా ఛందస్సు వేదంలో కనిపిస్తోంది. చేత ఎప్పుడూ కూడా నేను కొత్తగా తయారు చేశానని చెప్తూ పాతదంతా తప్పు అనడం ఇదే ఉల్లంఘన అంటారు. ఇది నూటికి తొంభై మంది మనం చేస్తూనే ఉన్నాము. ఋక్ యజు సామములన్నవి అందరూ కూడా చదవాలి. ఎవరెవరైతే యోగ్యత ఉందో వాళ్ళంతా చదవాలి. చదివి సాధన చేసి ఫలితాలు పొంది పేరు తెచ్చుకుని చివరికి అన్ని అబద్ధాలు. ఒక ప్రముఖులు ఉండేవారు వెనకటి రోజుల్లో ఒక సాంప్రదాయానికి సంబంధించి. ఆ సాంప్రదాయ గ్రంథాలన్నీ కూడా ఇతర భాషల్లో ఉన్న వాటిని, అంటే సంస్కృతం కావచ్చు, తమిళం కావచ్చు, మరొకటి కావచ్చు, వాటిని చాలా అద్భుతమైన పద్ధతిలో ఆంధ్రీకరించారు. నిజంగా సేవ అంతా ఇంతా కాదు చేసింది. ఎంచేత ప్రింటింగ్ కానీ మీడియా కానీ లేని రోజుల్లో ఆ గ్రంథాలు సంపాదించడమే కష్టము, సంపాదించింది అనువాదం చేయడమే కష్టము. అనువాదాలన్నీ చేసిన తర్వాత చటుక్కున అన్నది ఏమిటి, ఏదో చేశాం, ఏదో ఫలితం ఉంటుందని చెప్పి దాని మీద నాకేం విశ్వాసం లేదు. ఏమైపోయింది చివరికి? ఈ అనువాదాలన్నీ చేసిన పుణ్యం కాస్త ఏమైపోయింది? ఇది ప్రమాదం అన్నమాట. అంటే నువ్వు విశ్వాసంతో చెయ్యి, శ్రద్ధతో చెయ్యి, అనుసంధానం చెయ్యి. దీన్ని ఉల్లంఘించి ప్రవర్తించావనుకో స నగ్నిక, అతని పేరు నగ్నుడు. అంటే అర్థమేమిటి? దేనివల్లనైతే నువ్వు పొందావో, దేనివల్లనైతే నీకు ఆచ్ఛాదన లభించిందో, ఆచ్ఛాదన లభించిందో వదిలిపెట్టావు. ఎక్కడో వేమన్న గారు అని ఉండొచ్చును, ఏదో పుట్టినప్పుడు లేదు, వెళ్ళేటప్పుడు లేదు కదా, మధ్యలో ఎందుకు అంటే అంతటి వైరాగ్యం నీకు వచ్చినట్టయితే నువ్వు గొప్పవాడివే. శ్రీ శుకుల వారు అంత గొప్పవారు, అంతటి గొప్పవాడు నువ్వు అయ్యావా? ఆలోచించు.
ఆ మాట నిజమే. కానీ అక్కడున్న దేనికోసం కొన్ని మర్యాదలు ఉంటాయి, కొన్ని సామాజిక మర్యాదలు మన పెద్దలు చెప్పారు కనుక వాటిని పాటించి తీరాలి. నగ్నో భవతి ఉజ్జితాయ మతస్తస్యాం న సంశయ. ఎవడైతే ఈ వేదాధ్యయనమును ఇలాంటి వాటన్నింటినీ సదాచార సూత్రములన్నీ వదిలిపెట్టాడో వాడికి ఆ పేరుంది. త్రయీ సమస్త వర్ణానాం ద్విజ సంవరణం. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ మూడు వేదములు కూడా అందరికీ కూడా సంవరణములు. సంవరణం అంటే ఆచ్ఛాదన. అంటే మేము వేదాధ్యయనం చేయడానికి మాకు అవకాశం ఇవ్వలేదండి, మమ్మల్ని వేరే పక్క కట్టే పెట్టారు అన్న వాళ్ళకు కూడా వేదాధ్యయనానికి సంబంధించి ఆచ్ఛాదనే. వేదము చదివేవాళ్ళు కొన్ని కొందరున్నారు, వాళ్ళకది ఆచ్ఛాదన. వేదము చదవలేని వాళ్ళ కోసం వేదాధ్యయనాన్ని, వేదములో ఉండే భావాలని ఇంకొక రూపంలో వాళ్ళకి అందించారు. వాళ్ళకి తెలియకుండానే అది పాటిస్తున్నారు. ఎంచేత కత్తిపీట ఉంది ఇంటి లోపల, ఆ కత్తిపీట దాటకూడదు ఉంది ఎక్కడో వేదంలోనో శృతిలోనూ. నువ్వు దాటకూడదు అనడానికి వేదాధ్యయనం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు వేదము చదవకపోయినా కత్తిపీట దాటకూడదు అంటే, దాటకూడదంటే వేదంలో కారణం చెప్పారు. లౌకిక కారణం ఏమిటి? దాటుతుండగా పొరపాటు నీ కాలో చెయ్యో దేనే తగిలినట్టయితే, కాలు తగిలితే కట్ అవుతుంది, రక్తం కారుతుంది, ఇబ్బంది పడతావని చెప్పి. దీనికి ప్రత్యేకించి వేదాధ్యయనం కావాలా అంటే ఎందుకు దాటకూడదు, దానికి అంతరార్థం ఏమిటి కావాలంటే వేదం, దానివల్ల ఫలితం ఏమిటి కావాలంటే వేదాధ్యయనం అవసరం లేదు. అంచేత అందరికీ కూడా ఈ వేదములన్నవి సంవరణము అంటే సర్వ దుఃఖ నివారణమది, అంటే నీకు కష్టాన్ని తొలగించేది. వస్త్రమది ఎలాగైతే నీకు ఆవరణము ఆచ్ఛాదిస్తుందో ఇవన్నీ కూడా అలాంటిదే. అంచేత వేదాలను ఎవడైతే వదిలిపెట్టాడో, లేదండి వేదం చదువుకోలేకపోయావు, నష్టమేం లేదు, వేదములో చెప్పబడిన విశేషాలు మరో దాంట్లో చెప్పారే. ఎలాగా మనకున్న ఐదు శాస్త్రాలను చెప్పుకున్నాం, శృతి, స్మృతి, పురాణ, ఇతిహాస, ఆగమములని చెప్పి. వేదములు మొదటివి. అయ్యా మాకు వేదం అర్థం కాదు, వేదం మమ్మల్ని చదవద్దన్నారు, లేదు వేదం దొరకటం లేదు, వంద కారణాలు చెప్పు. వేదంలో ఉన్న వాక్యాలే స్మృతి గ్రంథాలుగా చెప్పారే మహర్షులు. మనుధర్మశాస్త్రం ఉంది, లేదా శంఖస్మృతి, లిఖిత స్మృతి, నారదీయ శిక్ష, ఇలాంటి రకరకాల గ్రంథాలన్నీ ఉన్నాయి. మరి అవెందుకు చూడవు నువ్వు అంటే మళ్ళీ మనుధర్మశాస్త్రం తగలబెడతాను, దేశంలో బయలుదేరతావు ఒక్కొక్కడును. మరి నువ్వు ఇండియన్ పీనల్ కోడ్ అన్న నువ్వు రాసుకుంటేనే దాన్నంతా శిరస్సు మీద వహిస్తున్నావే, నువ్వు తయారు చేసింది. మహా అయితే ఎక్కడైనా లోపాలుంటే, లోపాలు లాంటివి ఉంటే నువ్వు సర్దుకుంటున్నావు. స్మృతి గ్రంథాలు కూడా నూట ఎనిమిది గ్రంథాలు ఉన్నాయి, అదెందుకు వినిపించుకోవు? లేదు, ఇది ఆచరిస్తే మంచి చెడు జరగడం కోసం పాత్రలు రామాయణంలో భారతంలో కనిపించాయి.
తీసుకో. భారతంలో ఉన్న రాజకీయాలే కదా ఇప్పుడు ఉన్నది, రామాయణంలో ఉన్న వేదాంత తత్వమే కదా ఇప్పుడు మనం చూస్తున్నది. అంచేత అవి ఉన్నాయి రామాయణ భారతాలు. లేదండి వేరే కావాలి మాకు, పురాణాలు ఉన్నాయే. నువ్వు ఏ ఏ శాస్త్రములు కొత్తగా నువ్వు చదువుతున్నావో వాటన్నిటికి మూలం పురాణాల్లో ఉంది, అదెందుకు చూడవు? అయ్యా మాకు పురాణాలు కూడా కుదరదు, దేవుడికి దండం పెట్టుకోవాలి. ఆగమ శాస్త్రము చేతనైతే మంత్రాలతోటి, లేకపోతే శ్లోకాలతోటి. ఏదీ లేదు, నీకు తోచిన సేవ చేసుకో, లేదు తూర్పు తిరిగి దండం పెట్టు, లేదా కాస్త వెళ్ళి గుడి తుడుచు, ఇవన్నీ చేస్తూ పని అవుతోంది. ఇదన్నమాట. అంటే జరుగుతోంది ఏమిటి? వేదాన్ని వదిలేవాడే నగ్నికుడు అండల్లో అర్థమేమిటి? వేదంలో చెప్పబడిన విశేషాలు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే ఆచరిస్తారో ఆచరించిన వాళ్ళకి మంచి జరుగుతుంది. మనకి భారతదేశంలో ఆ కార్లు నడిపేటప్పుడు ఎటు పక్కన ఉంటుంది? కుడి పక్కన ఉంటుంది స్టీరింగు. ఎవడో మహానుభావుడు వచ్చి నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ డ్రైవింగ్తో మొదలెడతాను అంటాడు. పెట్టు, ఎవడొద్దన్నాడు. కానీ మనకిక్కడ భారతీయ సంస్కృతిలో అనాది కాలంగా మనకు వస్తున్న అలవాటు ఏమిటి? కుడి పక్క స్టీరింగ్ ఉండడం అన్నది. అది ఎడం పక్కకి తీసుకురావడం అన్నది వేరే దేశాల లోపల అక్కడ అలవాటు ఉంది. అది పట్టుకొచ్చి ఇక్కడ పెడతానంటే ఏమవుతుంది? ప్రమాదాలే జరుగుతాయి. ఇదన్నమాట. ఒక విధానం ఉన్నప్పుడు ఏ దేశానికి ఏ కాలానికి ఒక విధానం ఉంటే దీన్నే మార్చలేకపోతున్నావే మనం. అలాగే మనకెక్కడా కూడా ఏ విషయంలో చూసినా కొన్ని ప్రాథమిక సూత్రాలు ఉంటాయి. వాటికి ఒక అందం చేకూర్చు, వాటి కొత్తగా కూర్చు, కొత్తగా చేర్చు, ఇవన్నీ చెయ్యి. కానీ జరిగే పనేడు మౌలిక సూత్రాలు మర్చిపోతే నగ్నికుడివే అవుతావు. అది నిర్లక్ష్యం చేత కావచ్చు, అజ్ఞానం చేత కావచ్చు, మోహము చేత కావచ్చు. ఎంచేతంటే మనం ఇప్పటికే ఎన్నో అలాంటివి పాడు చేశాం. ఇప్పటికి ఎంతమంది మనం పదాలను సరిగ్గా పలకగలుగుతున్నాము? ఏదో చెప్పావు అని ఉంటుంది. అక్కడ పలికేటప్పుడు చెప్పావు అన్నది ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళ కోసం సూత్రం. అది ఆ ఏ ఈ అన్న రెండు అక్షరాలు కలిపి చదువుతూ ఉంటే ఎలా వస్తుందో అలాంటి ధ్వనితోటి చదవాల్సి ఉంటుంది. కానీ రాసేటప్పుడు ఎలా ఉంటుంది? చెప్పావు అని ఉంటుంది అక్కడ. అలాగే పాడావు అని ఉంటుంది అక్కడ. పాడావు అని చదివితే అర్థం వేరు, పాడావు అని చదివితే అర్థం వేరు. రెండోసారి పాడావన్నామే అంటే you have సంగ్ అని అర్థం. పాడావు అన్నావు అనుకోండి, అది తెలుగులో సమాసం, పాడి ఆవు, పాలిచ్చే ఆవు అని అర్థం వచ్చింది. ఇలాంటి చిన్న చిన్న పదాల దగ్గరే మనం యథేచ్ఛగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నామే. పోని పదములు చూచామనుకోండి, జనార్దన ఒత్తు లేదక్కడ, జనార్దన అని చదవడం. లేకపోతే ఎక్కడైనా మంత్రాలు చదవాలనుకోండి, ప్రజలందరూ చదువుకోని వాళ్ళు ఉంటారు కానీ చాలా కొంతమంది ఉంటారు కనుక వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం ఈ ఉన్న చోట లేని చోట విసర్గలు పెట్టేయడం, ఒత్తులు పలికేయడం, లేదా సాగదీయడం, ఇలాంటి తప్పుడు పనులు వీళ్ళు కూడా నగ్నికులే అవుతారు. అంటే ఏం చేస్తారు, యథార్థమైన పద విజ్ఞాసం ఉంటే దాన్ని పలకకుండా. ఒక్కోసారి వేదమంత్రాలు ఉంటూ ఉంటాయి. ఆ వేదమంత్రాలని అటుదిటు ఇటుదటు మార్చి చదవడం ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యకాలంలోనూ. ఎంచేత నువ్వెందుకు చేస్తావు, అర్థం చెప్పేటప్పుడు చెప్పు, పదాలు ముందు వెనక చేసి దానికి ఒక రెండు వందల కొత్త అర్థాలు చెప్పి అవడొద్దంటలా కాదు. వేద మంత్రము చదివేటప్పుడు మంత్ర మర్యాదని మంత్ర మర్యాదగానే అట్టే పెట్టాలి, అలాగనమాట. దానికి ఉదాహరణ చెప్పటల్లా రోజు చూస్తూనే ఉన్నాం మనమంతాను. అలాంటిది పదములు పలకడం కానీ, మాటలు చెప్పడం కానీ, అలాగే సంగీతంలోకి వెడితే ఈ లక్షణం చాలా ఉంటుంది. అందరూ కూడా దురిత కాలం అంటారు. దురిత కాలం అంటే తెలుగులో అర్థం ఏమిటో తెలుసునా? చెడ్డ కాలం అని అర్థం. నిజానికి అది ధృతకాలము. ధృతం అంటే వేగం అని అర్థం. సంగీతంలో కొన్ని టెక్నికల్ టర్మ్స్, సాంకేతిక పదాలు, దాన్ని కూడా అందరూ కూడా మరి అందరూ డిగ్రీలు పిహెచ్డీలు అన్నీ ఉంటాయి, కానీ పదం పలికేటప్పుడు ఇలా పలుకుతున్నాం. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? తమిళ సాంప్రదాయంలో కొన్ని అక్షరములు, ద్విత్వాక్షరములు, సంయుక్తాక్షరములు సరిగ్గా పలకవు. అంచేత వాళ్ళు దాన్ని విడగొట్టి పలుకుతారు. అదే మనం అలవాటు చేసుకుని అదే నిజమైంది అనుకుంటున్నాం మనం. ఇలాంటి పదములు లౌకిక భాషలోనే ఇన్ని మార్పులు వచ్చినట్టయితే వైదిక భాష లోపల ఇవి చొరబడ్డాయనుకోండి, అర్థాలు మారిపోతాయి, తప్పర్థం వస్తుంది, రావలసిన ఫలితం కంటే వేరే ఫలితం వస్తుంది. అలాగే సుందరకాండ అని చదవాలి. ఎంతమంది పలుకుతారండి? సుందరాకాండని పలుకుతారు, దీర్ఘం తీసి పలకడం అక్కడ పాపం జాగ్రత్తగా. ఎవడో తెలివి తక్కువవాడు శివానంద లహరి అని పాడాడు అంటే అదే పట్టుకు తిరుగుతారు వీళ్ళందరూ కూడా. అది శివానంద లహరి, చక్కగా నోరారా పలికిన పలుకులు పలకాలక్కడ. అంటే మనకి శాస్త్ర మర్యాదని వదిలిపెట్టిన ప్రతి వాడు కూడా నగ్నుడే. అంచేత నిర్లక్ష్యం చేత తెలియదు, తెలిసి పలకండి అయ్యా. ఏదో అమెరికా వెళ్ళాలంటే అమెరికన్ భాష నేర్చుకోవడం కోసం ఇండియాలో పదిహేను వేలు ముప్పై వేలు తగలబెట్టి నేర్చుకోవటం లేదా? అలాంటిది నీ మాతృభాష లేదా నీ దగ్గర ఉన్న వేదము, దీంట్లో ఉన్న పదము తెలుసుకోవడానికి కొంచెమైనా ప్రయత్నం చెయ్యవా? చెయ్యకుండా శాస్త్ర మర్యాద తప్పి ఎవరు ప్రవర్తించినా వాడు పాతకుడు, నగ్నుడవుతాడు అని చెప్పి, మరి ఇలాంటి రాక్షసులను ఎలా జయించాలి అని అనుకుంటే దేవతలకందరికీ కూడా పెద్దలు ఉపదేశం చేశారు. శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేశారు. ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆ గాథ మళ్ళీ చెప్పుకుందాం. అంతవరకు స్వ.